Hi friends, welcome to my channel. This is Sai. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఓవెన్ లేకుండా వితౌట్ ఎగ్లెస్ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ముందుగా షుగర్ పౌడర్ని రెడీ చేసుకుందాం. ఒక కప్పు షుగర్ పౌడర్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలండి. అదే బౌల్లో హాఫ్ కప్పు పెరుగు, అలాగే వన్ బై ఫోర్త్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. నేనైతే ఇందులో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కలిపానో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, నోట్ చేసుకోండి. Everything important. నేను కలిపిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి.
ఇప్పుడు ఆపితే.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నెన్నో వీడియోస్ మీకు షేర్ చేస్తాను. అలాగే దాంతోపాటు నేను కలిపిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకోండి, కంపల్సరీ ఇంపార్టెంట్ ఇది. అలాగే అదే బౌల్లో జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి, అలాగే హాఫ్ కప్ కోకో పౌడర్, అలాగే దాంతోపాటు one by fourth baking powder and సరిపడగా వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అది జల్లించాలి, అంటే రసం ఏమి లేకుండా మనం జల్లిస్తాము. అలాగే జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత ఒక కప్పు మిల్క్ వేసుకోవాలి. మిల్క్ వేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా అయితే కన్సిస్టెన్సీ వచ్చేలాగా రెడీ చేసుకోండి. కేక్ రెడీ చేసినప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ కొలతలతోనే వేస్తేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఏది మిస్ అయినా సరే కేక్ అనేది సరిగ్గా రాదు. నేను కలిపిన విధంగా అయితే కలపండి. నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే ట్రై చేయండి. తప్పకుండా మీ చిన్న మీ ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడతారు. నేనైతే మా పిల్లలకి ఇదే పెడతాను. ఇప్పుడు నేను రెడీ చేసిన కన్సిస్టెన్సీని ఒక బౌల్ తీసుకుని దానికి నెయ్యి అది రాసేసుకొని ఈ కన్సిస్టెన్సీని ఆ బౌల్లో వేసేసుకుందాము. బౌల్లో వేసేసుకొని స్టవ్ మీద ముందుగా బాండీ పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలండి ఆ బాండీని. దాని తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత లోపలికి మనకి బేస్ కింద ఒక దాన్ని పెట్టుకొని ఇదైతే మనం రెడీ చేసిన దానితో అయితే పెట్టుకోవాలి. అలా రెడీ చేసిన ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో అయితే బేక్ చేసుకోవాలండి. ఎలా ఎలా ఉందో చూసారా, సాఫ్ట్గా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.